నేను ఒక ఎల్హెచ్పిఎస్ జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి చేరికల కమిటీ చే వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరియు యూత్ కాంగ్రెస్ లీడర్గా ఎన్నో బాధ్యతలు తీసుకుంటూ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పొంగులేటి సైన్యంలో పొంగులేటి సేవకుడిగా పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేశాను. గతంలో మాది సోలిపురం గ్రామం, తిరుమలాపాలెం మండలం, ఖమ్మం జిల్లా. మాకు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి మా సోలిపురం గ్రామం పీక్యాతండ నివాసి అయిన మా నాన్న పేరు బానోతు సక్రామ్ సన్నాఫ్ నంద్య, మా తమ్ముడి పేరు బానోతు రాజశేఖర్ సన్నాఫ్ సక్రామ్. మా కుటుంబ సభ్యులు, మాది ఒంటరి ఫ్యామిలీ. మా ఫ్యామిలీని టార్గెట్ చేసి మా ల్యాండ్ పక్కన ఉన్న బానోతు శ్రీను సన్నాఫ్ ధర్మ, బానోతు గణేష్ సన్నాఫ్ సీను, బానోతు ఎంక హలావత్ సారీ హలావత్ ఎంక సన్నాఫ్ బిచ్చ, హలావత్ శంకర్ సన్నాఫ్ బిచ్చ, బానోతు బుజ్జి వైఫ్ ఆఫ్ శ్రీను, భూక్యా రమేష్ అను వారు బానోతు రాము సన్నాఫ్ ధర్మ, బానోతు మల్సూరు సన్నాఫ్ ధర్మ, ఈ ఫ్యామిలీ అయినటువంటి వాళ్ళు మాకు గత ముప్పై నలభై సంవత్సరాల నుండి మా తాతల నుంచి మా అమ్మ నాన్న నుంచి అందరినీ మొదలుకొని ఒకరిపై ఒక ఒకరిపై ఒకరిగా అందరి మీద దాడులు చేసుకుంటూ అనేక కుట్రలు పన్నుతూ ఆస్తి పరంగా కానీ, భూమి పరంగా కానీ, ఇంటి పరంగా కానీ, మేము చేసే బిజినెస్ పరంగా కానీ అన్ని విధాలుగా మమ్మల్ని దెబ్బకొడుతూ దాడి చేస్తూ అనేక కేసులు, కుట్రలు, కుతంత్రాలు చేసుకుంటూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ పేర్ల మీద బానోత్ శ్రీను సన్నాఫ్ ధర్మ, వాళ్ళ కుటుంబ సభ్యులు బానోత్ గణేష్ సన్నాఫ్ శ్రీను, వాళ్ళ కుటుంబ సభ్యులందరి మీద చాలా కేసులు ఉన్నాయి. ఆరు నెలల క్రితమే మా నాన్నగారిని మూడు పళ్ళు విరగగొట్టి మా చేను దగ్గర తీసుకొని బా చేను దగ్గర మన పొలం దున్నుతుంటే పొలం దున్నుతుంటే ఈ భాను భానోత్ శ్రీను సన్నాఫ్ ధర్మ అనే వ్యక్తి ఒక రెండు వందల మీటర్లు గుంజుకొని పోయి పారతో గొంతు కోశాడు. గొంతు మీద పారతో కొట్టాడు. పళ్ళు మూడు పళ్ళు రాలగొట్టాడు. అటెంప్టెడ్ మర్డర్కి ప్రయత్నించాడు. గతంలో ఆ కేసులలో కూడా కోర్టు కేసులో తిరుగుతున్నాడు. ఆరు నెలలు కూడా కాకముందే నిన్న నిన్న సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి పండుగ రోజున మా తమ్ముడు హైదరాబాదులో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాడు. కావాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ముందే స్కెచ్ వేసుకొని పండగకి ఇంటికి వస్తున్నాడని వాళ్ళు తెలుసుకొని ముందే గ్రహించి ప్లాను స్కెచ్ వేసుకొని.